ఓకే, దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని దేవుడు నాకు కలిగించినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నమ్మకమైన మా దేవ, పరలోకంలో ఉన్న మా కన్న తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయన. మరొక మారు నీ పిల్లలతో రామారం గ్రామంలో ఈ రాత్రి కలుసుకునే అవకాశం నాకు కలిగించినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో తండ్రి నాయన, నీ పిల్లలు నీ వాక్యం వినుటకు మంచి హృదయంతో, మంచి మనస్సుతో నీ పిల్లలు ఇక్కడ విందామని వచ్చారు. వీరు ధన్యులు తండ్రి. కనుక వీళ్ళకు కావలసినటువంటి వాక్యాన్ని నా ద్వారా పరిశుద్ధాత్మని నాలో ఉంచి సరిగ్గా వారి హృదయంలోకి నాటుకుపోయేంతగా మంచి మాటలు వినిపించి, మేమందరం ఈరోజు బైబిల్లో నుంచి ఒక సంగతి మేము నేర్చుకున్నామని సంతృప్తి మాకు ఇవ్వండి తండ్రి. ఈ లోకంలో ఎన్నో విధాలుగా మనిషి సంతృప్తి పడుతున్నాడు, కానీ అసలైన సంతృప్తి ఇదే తండ్రి. నీ వాక్యం నేర్చుకోవడమే సంతృప్తి, అందులో ఉన్నదంత ఆనందం ఇక ఎక్కడ లేదు. కనుక ఈ రాత్రి ఒక మంచి సందేశాన్ని మమ్మల్ని ప్రేమించి రాసినటువంటి ఈ ప్రేమలేఖ, ఇందులో నుంచి మంచి విషయాలను మేము నేర్చుకోవడానికి మరి కూర్చున్నాం. నాకు తోడుగా ఉండి మంచిగా మాట్లాడుటకు వివేచన జ్ఞానం దయచేయమని వేడుకుంటూ మరి యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చేరి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. పిల్లరా, ఈ రాత్రికాల సమయంలో దేవుడిచ్చినటువంటి నాకు అవకాశం అని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మనం ఒక మంచి విషయాన్ని బైబిల్లో నుంచి ఆలోచిద్దాం. దేవుని నమ్ముకొని, తెలుసుకొని, బాప్తిస్వం తీసుకొని ఎన్నో సంవత్సరాలు అయినప్పటికీ మనం నేర్చుకుంటున్నటువంటి వాక్యం పట్ల మనం ఎంతవరకు జాగ్రత్త కలిగి ఉన్నాం? వాక్యం పట్ల మనం ఎంతవరకు సరిచూసుకుంటున్నాం? చెబుతున్న బోధ అలాగా ఉన్నవో లేవో అని నీ ముందు రాయబడిన, నీ ముందు నీ చేతుల్లో ఉన్నటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి ఆ గ్రంథంలో ఉన్న మాటలని చెబుతున్న వారంతా అలాగా ఉన్నవా లేవా అని చూసుకుంటున్నామా? చూసుకున్న వాటిని ఎంతవరకు మన హృదయంలో పెట్టుకోగలుగుతున్నాం?
అన్నది మనం ఆలోచించాలి. ఎందుకంటే చాలా జాగ్రత్తమైన విషయం వాక్యం అన్నది. మనం ఎందును బట్టి మనం క్రైస్తవులమంతా నిరీక్షణ కలిగి ఉన్నాం? మనం చనిపోతే మనకు పరలోకం వస్తుందని ఒక మంచి నిరీక్షణ కలిగి ఉన్న వాళ్ళం క్రైస్తవులం అంటే ఊరికనే కాదు. ఇతరుల్లాగా ఏదో అపనమ్మకాలతో మరణిస్తే ఆత్మ గాలిలో కలిసిపోతుందని, మరో జన్మ ఉంటే పుడితే కుక్కై పుడతామని నమ్మకాల్లో లేవు మనం అంతా. బాప్తిసం తీసుకొని ఖచ్చితంగా మనకు యేసు రెండో రాకడలో వస్తాడు. ఆయన ఎలాగైతే తిరిగి లేచి తండ్రి దగ్గర ఉన్నాడో, మనము కూడా మరణించిన తర్వాత తిరిగి లేచి ఖచ్చితంగా మనల్ని లేపకపోతాడు, అది నిజం అన్న వాస్తవంతో మనం నిరీక్షణ కలిగి ఉన్నాం. మరి ఎంత నిరీక్షణ కలిగి ఉన్నాము అని అంటే, మరి ఆ నిరీక్షణతో పాటు నువ్వు మరణించేంత వరకు వాక్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. అవి మనలో ఉండాలి. అవి ఎప్పటికీ నరనరానికి జీవింపజేస్తున్నప్పుడే నువ్వు ఆ మోక్షాన్ని ఏదైతే ఎదురు చూస్తున్నావో, నేను అక్కడికి వెళ్తావని నువ్వు వాళ్ళ తిట్టినా సహిస్తున్నావో, ఎవరు ఊర్లో లేదా గ్రామంలో టీవీల్లో మనం చూస్తున్నప్పుడు ధనవంతులు గొప్ప గొప్ప వాళ్ళు కనిపించినా వాడు చచ్చేటప్పుడు ఏం తీసుకోపోడలే అని ఏ ధైర్యంతో అయితే నువ్వు ఉన్నావో అక్కడికి వెళ్తానని ఆ ధైర్యం కలిగిందే దేవుని వాక్యం. మరి మన జాగ్రత్త వాక్యం పట్ల ఉన్నామా? ఒక ఫ్లాట్ తీసుకునేటప్పుడు వాటి వెనకాల 4, 5 ఒక లింక్ డాక్యుమెంట్స్ తీసుకుంటాం మనం. ఈ ఫ్లాట్ సరైన పద్ధతిలో ఉందా లేదా అని ఈసీజీ తీస్తాం. ముందు వెనకాల పక్కనున్న వాళ్ళను అందరిని అడిగి పెద్ద మొత్తంతో కొంటున్నాం కాబట్టి ఈ స్థలం, ఈ ఎకరం కనుక చాలా జాగ్రత్తగా తీసుకోవాలి దీన్ని. ఏమాత్రం మిస్ అయిపోయినా అతడి చేతులు పడ్డ తర్వాత మన చేతులు కాలిపోయినట్టే. కనుక ఈ డబ్బు అతని చేతులు పడేంత వరకు మనం జాగ్రత్త, చాలా కేర్ఫుల్గా ఉంటాం. మనం లోకానికి సంబంధించినటువంటి కొంచెం మాట్లాడుతున్నాం, ఎంత జాగ్రత్తగా ఉంటాం. వీడికి లింక్ డాక్యుమెంట్స్ ఏమంటాం, వాటిని ఈసీజీ ఇస్తాం, ఆ సర్వే నంబర్ ప్రతిదీ చూసుకొని ఒక ఫ్లాట్ కావచ్చు, నీ స్థలం కావచ్చు, ఒక బైక్ కొనాలనుకున్నా అది ఒరిజినల్ ఆర్సా కాదా, ఇది డూప్లికేటా, ఇది నంబరా కాదా, నువ్వు భూమి మీద ఏది తీసుకున్నా బాగా జాగ్రత్తగా ఉంటాం మనం అంతా. ఎంత జాగ్రత్త! ఒక బంగారం కొనేయడానికి వెళ్ళినప్పుడు ఇది 24 క్యారెట్స్ బంగారమా, ఇది 22 క్యారెట్ల బంగారమా, పరిశీలన. దానికి 10 మందిని అంటేసుకొని పోతాం. ఎంత పరిశీలన లేనిది ప్రతిదీ భూమి మీద మనం తీసుకోవడం లేదు, అందులో అడుగు వేయడం లేదు. అడుగు వేస్తున్నప్పుడు అది ఎంత పరిశీలనతో కూడుకున్నదో ఏందో మనం గ్రహించాలి. ఈ భూమి మీద మరణించిన తర్వాత వదిలిపెట్టిపోయే వాటిపైననే మనం ఇంత శ్రద్ధ వహిస్తున్నప్పుడు మరణించిన తర్వాత మనం దేవుని దగ్గరికి చేరతామని ఒక నిరీక్షణ కలిగిన ఒక దేవుని పిల్లలుగా వాక్యం బైబిల్ చేతులు పట్టుకు ఉన్న మనం ఎంత శ్రద్ధ వహించాలి వాక్యం పట్ల. చూడండి ఒక మాట, మార్కు సువార్త 4వ అధ్యాయం 24 వచనం చదవండి, త్వరగా తీయాలి. మార్కు సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. మీరేమి వినుచున్నారో
జాగ్రత్తగా చూచుకొనుడి.
జాగ్రత్తగా చూచుకొనుడి అన్నాడు. సరిపోతుంది. మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. వింటున్న ప్రతి మాట యేసు మాట. అందుకే జాగ్రత్తగా చూడాలి. లోక సంబంధమైన వాటిపైన ఇంత జాగ్రత్త కలిగి రైట్, లెఫ్ట్, బ్యాక్, ఫ్రంట్ అన్ని రకాలుగా అందరిని తెలుసుకొని ఇంత అడుగు వేస్తున్నప్పుడు ఈ లోకం నుంచే నేను బ్రతికిన తర్వాత మరణించి వేటినైతే శ్రద్ధ వహించి జాగ్రత్త వహించి కొనుక్కున్నావో మరణముతో వదిలిపెట్టి పోయే వాటిపైననే మనం ఎంత శ్రద్ధ వహిస్తే మరణించిన తర్వాత జీవాన్ని ఇచ్చేది నువ్వు అనుకుంటున్న ఎదురు చూస్తున్న నిరీక్షణ ఏదైతుందో ఆ పరలోకంలో అక్కడ దేవునితో ఉండగలగనిచ్చేది ఏంటిది? దేవుని వాక్యం. అందుకే ఎలా అంటున్నాడు చూడండి, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి అంటున్నాడు. అంటే ఎంత జాగ్రత్త కలిగి ఉండాలి. ఇంతకీ ఏంటిది అనుకుంటున్నారు? ఆ జాగ్రత్తగా వినేది ఏంటిది? యేసు. ఆయన మాట. యోహాను సువార్త 1:1 అంటాడు. ఏమంటాడు? ఆది యందు వాక్యం ఉండెను, ఆది యందు వాక్యం ఉంది. ఎవరి దగ్గర ఉంది? దేవుని దగ్గర ఉంది. ఆ వాక్యమే దేవుడై ఉండెను, కుమారుడైన దేవుడు యేసుక్రీస్తు. అవునా కాదా? 14 వచనంకి వచ్చేసరికి ఏమంటాడు? ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యకు నివసించెను. ఒకనాడు యేసు ప్రభు భూమి మీదకి వచ్చిండా లేదా యూదుల మధ్యలోకి యెరూషలేము దేశంలో ఉన్నాడు కదా. ఏ వాక్యం అయితే పరలోకంలో ఉందో ఆ వాక్యమే శరీరధారి అయి భూమి మీదకి వచ్చింది, మరణించి తిరిగి లేచి వెళ్ళిపోయిండు. అదే వాక్యము అక్షరాల రూపంలో మన ముందుంది. ఆలోచించు, డెప్త్లోకి వెళ్ళాలి మనం ఇప్పుడు. శరీరధారి అయి ఉన్న వాక్యం రూపంలో తండ్రి దగ్గర ఉంటే అదే వాక్యం శరీరధారి అయి భూమి మీదకి వచ్చి వాక్యాన్ని ప్రకటించి మరణించి తిరిగి లేచి వెళ్ళిపోయింది. అదే వాక్యం ప్రవక్తల ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా అదే యేసుని ఆయన మాటలుగా చేసి అక్షరాల రూపంలో మన మధ్యలోకి ఉంది. అందుకే నువ్వు జాగ్రత్తగా వినాలి దీన్ని. అందుకే జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వాక్యం పట్ల. అందుకే మీరేం వినుచున్నారో జాగ్రత్త అంటున్నాడు. ఇంత జాగ్రత్తగా ఉంటేనే ఆ మోక్షాన్ని చూడగలవు నువ్వు.
అందుకే జాగ్రత్త, వాక్యం పట్ల చాలా జాగ్రత్త, కేర్ఫుల్గా ఉండాలి మనం. ఎంత కేర్ఫుల్గా ఏమాత్రం మిస్టేక్ అయినా మనం అవుట్ సైడ్లో పడిపోయే అవకాశం ఉన్నది. కనుక చాలా జాగ్రత్తగా వినాలి, వాక్యం పట్ల జాగ్రత్త. హృదయంలో పెట్టుకోవడం కొరకు చెబుతున్న ప్రతి మాట మీ హృదయంలోకి పంపించుకునేటట్టు చేసుకోవాలి. నాలాంటి వారు ఎంతో మంది మీకు చెప్పడానికి వస్తారు. చెబుతున్న ప్రతి మాట మీరు ఏది గురించి అయితే ఎదురు చూస్తుర్రో పరలోకానికి వెళ్ళాలని, అది మీ హృదయంలో పంపించడానికే బోధిస్తుండు. కనుక ఈ వాక్య రూపంలో, అక్షరాల రూపంలో ఉన్న ఈ వాక్యాన్ని మనం ఎంతవరకు హృదయంలోకి పంపించుకుంటున్నాం? మీకు బైబిల్లో ఒక సందర్భం మీకు తెలుసు, మార్తా మరియల విషయంలో. లూకా సువార్త 10వ అధ్యాయం 41, 42 తీయండి ఒకసారి. లూకా సువార్త 10వ అధ్యాయం 41, 42.
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి
అందుకు ప్రభువు, మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనుల విషయములో విచారణ కలిగి ఉన్నావు లోకంలో, అదే ఇంపార్టెంట్ అనుకుంటున్నావు నువ్వు, తొందరపడుచున్నావు నువ్వు.
తొందరపరచున్నావు.
యేసుకి ఏదో వచ్చి ఇంటి ముంగడికి ఏదో పాయసం ఇద్దామని, ఏదో లడ్డిద్దామని, ఏదో చేద్దామని ఇంట్లో నువ్వు ప్రయాసపడుతున్నావు.
అవసరమైనది ఒకటే.
అవసరమైనది ఒకటే.
మరియా ఉత్తమమైన దానిని
మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది.
ఏర్పరచుకొనెను.
చూడండి, మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది. భూమి మీద నీకు ఏదైనా కేర్ఫుల్ గా ఉత్తమముగా నువ్వు ఎంచుకోవాల్సినది ఏంటిదంటే ఒకటే, దేవుని వాక్యం. దానిపైన శ్రద్ధ వహించాలి. యేసు ప్రభువు ఆ దారెంట మరలా వస్తాడో రాడో అని చెప్పని పనంతా వదిలేసింది, యేసు పాదాల దగ్గర కూర్చుంది. యేసు నోట నుంచి వస్తున్న ప్రతి మాట మరియా తన హృదయంలోకి పంపించుకుంటుంది. ఎందుకు పంపించుకుంటుంది? పరలోకానికి వెళ్ళడానికి. మరి నేను పరలోకానికి చేర్చేది ఏంటిది? వాక్యం. అంత శ్రద్ధగా మరియమ్మ యేసు మరలా వస్తాడో రాడో, అతని నోట నుంచి వస్తున్న ప్రతి మాట నన్ను బతికింపజేస్తుంది, యూదులకు మాకు రక్షణ వచ్చింది, ప్రవక్తల గ్రంథాలలో రాయబడినటువంటి వ్యక్తి ఈయననే మెస్సయ్య అని గుర్తించింది. పాదాల దగ్గర కూర్చుంది. ఆ మాట్లాడిన రెండు మాటలలో ఏసైతే ఏవైతే చెప్పుతుండో తన హృదయంలో పంపించుకోవడానికి ప్రయత్నించింది, పంపించుకుంది. కానీ మార్త మాత్రం ఈ లోక సంబంధమైన విషయాలలో, ఇంటి విషయాలలో ఉంది. అద్దం ఇక్కడ ఉంటే బాగుంటుంది, టీవీ ఇక్కడ ఉంటే బాగుంటుంది, బోళ్ళన్ని తోమి క్లీన్ గా ఆ జాలిలో ఉంటే బాగుంటుంది, ఇలా ఆలోచిస్తుంది. ఎవరు? మార్త. అందుకే అంటున్నాడు. మళ్ళీ అంతేకాక ఆమె వచ్చి అంటున్న మాట ఏందో తెలుసా? ప్రభువా, నేను ఇంత పని బిజుల్లో ఉన్నాను, నీకు మా అక్క మార్త ఇక్కడే ఉంది, ఇంత చింత లేదా మీకు అంటుంటది. మీరు స్టడీ చేస్తే దాన్ని, మీకు ఇంత చింత లేదా, నేను ఒక్కదాన్నే బాధ అక్కడ పనితో ఉన్నానని. కానీ అప్పుడు అంటుండు యేసు ఏమంటుండు? మరి అమ్మ ఉత్తమమైన దానిని ఎన్నుకున్నది. అంటే యేసు నోట నుంచి వచ్చిన మాట ఉత్తమమైనది ఏదంటుండు?
దేవుని వాక్యం ఉత్తమమైనదట. ఆ వాక్యమే మనలో పంపించుకుంటే, దాన్ని భద్రంగా దాచుకుంటే, చెబుతున్న ప్రతి మాట పైన నువ్వు కాన్సన్ట్రేషన్ చేసి అది నువ్వు హృదయంలో భద్రపరచుకుంటే నిన్ను ఎక్కడికి తీసుకెళ్తానంటుండు? నువ్వు ఏదైతే దీని గురించి ఎదురు చూస్తున్నావో, బాప్తిసం తీసుకొని మరణించిన తర్వాత పరలోకానికి అది తీసుకెళ్లేది కనుక నువ్వు వాక్యం పట్ల జాగ్రత్తగా వినాలి. అంతేనా? యేసును నమ్మినంత మాత్రాన, తెలుసుకున్నంత మాత్రాన అందరూ దేవుని పిల్లలు అవుతారు అనుకుంటే ఎలా? ఏముంది రోమపత్రికలో? ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, కానీ వాటి ప్రకారంగా జీవించువారు, జీవించవారే నీతిమంతులు అన్నాడు. నీతిమంతులకే కదా పరలోకానికి వెళ్ళడానికి అర్హత. నువ్వు నీతిగా ప్రవర్తించి నీ హృదయంలో ఎలాంటి ఆలోచన లేకుండా దేవుని వాక్యం పెట్టుకోవాలి, ఈ వాక్యమే మాకు పరలోకం ఇస్తుందని నువ్వు ఎదురు చూస్తున్నావా? అయితే నువ్వు నీతిమంతురాలివి, నీతిమంతుడు. వాక్యం ప్రకారంగా హృదయంలో పెట్టుకొని నేను అలాగ ప్రవర్తించాలని చెప్పి నువ్వు ఆలోచన కలిగి ఉన్నావు కదా, అయితే నువ్వు నీతిమంతునివి. వినేవాళ్ళు చాలా మంది ఉంటారు. ఏసంటే ఇష్టం, ఏసంటే చాలా మంది ఇష్టం అనుకుంటూ పోతారు. ఒకడు బైక్ మీద వెళ్తుంటూ ఆడ అక్కడ సిల్వ చూసి ఇలా ఇలా అని కూడా వెళ్ళిపోతుంటాడు. అది భక్త కాదు. అంటే విన్న వాక్యాన్ని హృదయంలో పెట్టుకొని వాక్యం పట్ల శ్రద్ధ కలిగి వాటి ప్రకారంగా జీవించే వాళ్ళే నీతిమంతులు, వారికే పరలోకం. యేసును నమ్మినంత మాత్రాన అందరికీ కాదు. చూడండి ఒక సందర్భం, యోహాను సువార్త, యోహాను సువార్త బైబిల్ అందరు తీయండి, చక్కగా చక్కని మాట. మీకు ఈ మాటను బట్టి మీకు అర్థం కావాలి క్రైస్తవులం అంటే ఏంది అన్న సంగతి. యోహాను సువార్త 8వ అధ్యాయం 39వ వచనాన్ని కింది లైన్లో ఉంటుంది. 8వ అధ్యాయం 39 చూడు.
యేసు
ఇగో అందుకు వారు, యోహాను సువార్త మంచిగా చూడండి, 8వ అధ్యాయం 39.
అందుకు వారు ఆయనతో
అందుకు వారు యేసు ప్రభు వారితో అంటున్నారు,
మా తండ్రి అబ్రహామనిరి.
మా తండ్రి అబ్రహాం అనిరి.
యేసు మీ అబ్రహాము పిల్లలైతే
యేసు అంటుండు, మీరు అబ్రహాము పిల్లలైతే ఒకవేళ
అబ్రహాము చేసిన క్రియలు చేతురు.
అబ్రహాము చేసిన క్రియలు చేదురు.
దేవుని వలన
రైట్, 37వ వచనం, క్షమించండి, 37వ వచనం.
మీరు అబ్రహాము సంతానం
మీరు అబ్రహాము సంతానం అని నాకు తెలియను, అయినను
అయినను మీలో నా వాక్యమునకు లేదు గనుక.
రైట్. చూడండి ఏమంటున్నాడు, మీరు అబ్రహాము సంతానం అని మీకు విర్రవీగుతున్నారు కదా, మా తండ్రి విశ్వాసులకు తండ్రి అబ్రహాము. ఎలా విశ్వాసులకు తండ్రి అయ్యిండు? ఒక్కగానొక కుమారుణ్ణి వృద్ధాప్యములో అతనికి ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత కూడా అతను పరీక్షించుటకు అతడు పిల్లల ద్వారా ఆయన ఏం ఆనందం పొందలే. అబ్రహాం గారు ఎక్కడో కల్దీల పట్టణంలో అన్యుడుగా బతుకుతున్నాడు. దేవుని మాట నమ్మి బయటికి వెళ్ళాడు. ఒకే మాటతో బయటికి వెళ్ళి నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఇదిగో ఆకాశ నక్షత్రంలో ఉన్న చూడు, లెక్క పెట్టగలవా? లెక్క పెట్టలేవు. అంత జనాన్ని నీలో నుంచి రప్పిస్తానంటున్నాడు. ఒక్కరు కూడా కనబడడం లేదు. ఎప్పుడో ఒకప్పుడు ముసలివాడైనప్పుడు ఇచ్చినటువంటి ఒక కుమారుడు ఉన్నాడు ఇస్సాకు. ఆ ఇస్సాకు పుట్టి ఆనందపడుతుంటే ఆ ఇస్సాకును కూడా బలివ్వమని అన్నాడు తండ్రి. అంటే నేను ఇచ్చిన కుమారుని పైన ప్రేమ ఉన్నాడా? నా పైన మొదటి ఉంది ఆ నమ్మకం, నా పైన ఉందే మొదటి విశ్వాసం, ఆ విశ్వాసం ఉందా లేదా అని పరీక్షించాడు. అందును బట్టి ఆయన బలివ్వడానికి వెనకకు తట్టలేదు గనక అబ్రహాం విశ్వాసులకు తండ్రి అని యూదుల్లో ఒక గొప్ప నమ్మకం. అవునా కాదా? ఎంతటి నమ్మకం! అందుకే అంటుండు చూడు, వాళ్ళ ఫీలింగ్ యూదుల్లో ఇశ్రాయేల్లో వాళ్ళకు ఒక ఫీలింగ్, మాకు అబ్రహాము, మా అబ్రహాం సంతానం మేము, అంటే విశ్వాసులకు తండ్రి అబ్రహాము, అంత గొప్ప వాళ్ళకి వారసులం మేము అని మీరు అనుకుంటున్నారు కదా.
సంతానం
అయితే చూడండి 37 అంటుండే ఏమంటుండో, మీరు అబ్రహాము సంతానం అని నాకు తెలియను, ఆయనను మీలో నా వాక్యమునకు చోటు లేదు అన్నాడు.
అయినను
అబ్రహాము సంతానం అయితే అబ్రహాము నా దినము చూద్దుమని మీరు ఆనందించను. మీరు బైబిల్ స్టడీ చేయండి, అక్కడ ఉంది. నన్ను చూద్దామని అబ్రహాము చాలా ఎదురు చూశాడు, నా దినము చూద్దామని చెప్పని. ఎంతోమంది ప్రవక్తలు ఎదురు చూశారు, ఈ నన్ను చూద్దామని చెప్పని ఎంతో మంది ఉన్నారు. కానీ ఆ భాగ్యం మీకు కలిగింది, మీకు దక్కింది. ఎంతో మంది నన్ను చూడాలనుకున్నారు, అబ్రహాము కూడా నన్ను చూడాలనుకుంటున్నారు. అబ్రహాం పుట్టక మునిపే నేను ముందే పుట్టానంటాడు యేసు ప్రభు వారు. ఆయన నన్ను చూద్దామనుకున్న వారిని మీరు మాదిరిగా పెట్టుకున్నారు. కానీ అబ్రహాం ఏం చేశాడు? విశ్వాసులకు తండ్రి అయిండు. మరి ఆ విశ్వాసులకు తండ్రిని నమ్ముకున్న మీరు నా వాక్యం మీలో లేదు కదా, మీ విశ్వాసం ఏది? అబ్రహాము పిల్లలమని అనుకుంటున్నారు, యెహోవా మా దేవుడు అనుకుంటున్నారు, ప్రవక్తల గ్రంథాలు చదువుతున్నారు. నిజమే, మీరంతా యూదులే, ఇశ్రాయేలులే, రక్షణ యూదుల నుంచే కలుగునన్నాడు కదా. మరి వచ్చాను నేను, మరి ఏది దేవుని మాట నీ హృదయంలో ఏది? దేవుని పిల్లలైనంత మాత్రాన దేవుని పిల్లలు హృదయంలో వాక్యం లేకపోతే దేవుని పిల్లలు ఎలా అవుతారు చెప్పండి? కాదు కదా. అందుకే అంటున్నాడు 37లో, మీరు అబ్రహాం సంతానం అని నాకు తెలియను, ఆయనను మీరు నా వాక్యమునకు చోటు లేదు కనుక నన్ను చంప వెతుకుతున్నారు. మీరు యేసును చంపడం, మీ కొరకు ప్రాణం పెట్టడానికి నేను వస్తే నన్ను చంపుదామని వెతుకుతున్నారా? మీరు అబ్రహాం సంతానమేనా? అబ్రహాం సంతానం అయితే మీలో వాక్యం ఉండాలి. వాక్యం లేదు అంటే పిల్లరా, వాక్యానికి చోటు ఇవ్వలేదు వాళ్ళు.
అంటే వాక్యం వినాలి, జాగ్రత్త హృదయంలో పెట్టుకోవాలి, వదిలేయడం దులిపేయడం కాదు కదా. వాళ్ళు కూడా ఆ రోజు ప్రవక్తల గ్రంథాల్లో విన్నారు, ఎంతో మంది ప్రవక్తలు వచ్చారు, వాళ్ళు విన్న మట్టుగా వింటున్నారు, కానీ వాళ్ళు దులిపేస్తున్నారు. నువ్వు భూమిపైన వేటిపైన శ్రద్ధ వహించినా అశ్రద్ధగా ఉన్నా ప్రాబ్లం లేదు, కానీ వాక్యం విషయంలో మాత్రం తేడా జరగకూడదు. బహు జాగ్రత్తగా వినాలి. మీరేమో వినుచున్నారో చాలా జాగ్రత్త అంటున్నాడు. ఇది గనక నువ్వు విని నువ్వు హృదయంలో పెట్టుకుంటే అది ఎక్కడికి తీసుకెళ్తుంది అన్నాడు చెప్పనా? హెబ్రీ పత్రిక చూడండి, హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం చదవండి. ఏమన్నది? 4వ అధ్యాయం 12వ వచనం చూడండి.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటే
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి, చూడండి, మీలో నిలుపుతున్న మీ శరీరంలో ఉన్న ఏదైతే ఆ ప్రాణం ఉందో ఆ ప్రాణ ఆత్మలను కీళ్ళు మూలుగు విభజించుతున్నంత మట్టుకు దూరుచు హృదయములో ఉన్నటువంటి చివరికి తలంపులను కూడా ఆలోచనలను శోధించుచున్నది.
ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
ఇది అక్కడ పెట్టుకోవాలంటున్నాడు అనమాట. హృదయంలో ఇంత జాగ్రత్త కలిగి పరిశీలించి ఏం చెప్తున్నారో మీరు బహు జాగ్రత్తగా విని, మీరు దేని గురించి అయితే నిరీక్షణ కొరకు ఉన్నారో, పరలోకానికి ఆ మోక్ష మార్గాన్ని చూడాలనుకుంటున్నారో, ఆ చచ్చేంత వరకు మీరు హృదయంలో ఈ వాక్యం పెట్టుకుంటే అది మూలుగులను, నీ హృదయంలో ఉన్నటువంటి చెడు తలంపులను బయటకు తోసేస్తుంది. ఇలా చెడుని వాక్యానికి చెడుకు పడదండి. నువ్వు వాక్యం విన్నావా, గట్టిగా పట్టుకున్నావా, నీ హృదయం అందు నింపుకోవాలని పెట్టుకోవాలని మా మరియలాగా హృదయంలోకి యేసు చెప్పినట్టు పంపించుకోవాలనుకుంటున్నావా? అది హృదయంలోకి వెళ్ళిన తర్వాత హృదయంలో ఉన్న కంపంతా పాపమంతా బయటకు తోసేస్తుంది. నిన్ను మలినము లేకుండా పరిశుద్ధునిగా చేసేస్తుంది. పరిశుద్ధునికే కదా పరలోకం ప్రవేశం, అందుకే కదా. అందుకే పరిశుద్ధుడుగా ఉన్న వారికే పరలోక ప్రవేశం అన్నప్పుడు ఈ వాక్యం నువ్వు ఎంత శ్రద్ధ కలిగి నువ్వు వింటావో అది నీ ములుగులను, కీళ్లను, ములుగులను, హృదయంలో ఉన్న చెడు తలంపులను కూడా వాక్యం శోధించి వెళ్ళిపో బయటకు అనేస్తుంది అనమాట. ఏంటిది? వాక్యం. కనుక వాక్యం పట్ల మన జాగ్రత్త ఖచ్చితంగా కలిగి ఉండాలి. లోకంలో ఉన్న వాటిపైన ఎంత జాగ్రత్త మనం కలిగి తీసుకుంటున్నప్పుడు వదిలిపోయే మరణించిన తర్వాత తీసుకోపోలేని వాటిపైన గింత శ్రద్ధ వహించినప్పుడు వాక్యం పరలోకానికి తీసుకెళ్తుంది కనుక జాగ్రత్తగా చూసుకోవాలంటుంది. ఇక్కడ నిన్ను పరలోకానికి చేర్చేది అది, నువ్వు అనుకున్న మోక్షాన్ని చూపించేది అది.
అందుకే హృదయంలో పెట్టుకో అంటున్నాడు. అవునా కదా? హృదయంలో కదా, హృదయంలో పెట్టుకోవాలనుకుంటున్నాడు. కనుక పిల్లరా, ఈ రాత్రికాల సమయంలో మీకు ఇంతవరకు మీకు అర్థమైంది అనుకుంటున్నా, లేదా ఒక 5 minutes తీసుకోమనంటే తీసుకుంటాను. తీసుకోనా ఒక 5 నిమిషాలు? Okay, right. మీలో వాక్యం కనుక పిల్లరా నిజంగా ఉంటే ఒక మంచి వ్యక్తిగా మారిపోతా, ఒక మంచి ఉత్తమరాలుగా మారిపోతావు. మరియమ్మని ఏమన్నాడు అక్కడ? ఏమన్నాడు? మరియా ఉత్తమమైన దాన్ని ఎంచుకున్నాడు. ఉత్తమమైనదంటే దేవుని వాక్యమే. ఆ వాక్యం నీలో ఉంటే నీ మాట సాత్వికం, దీన మనస్సు కలిగి నువ్వేం మాట్లాడినా మంచి. నీ హృదయం అనే ఒక ధనానిధి, ఆ ధనానిధిలో నుంచి నువ్వు సద్విషయాలు పలికిపోతుంటావు. చూడండి ఒక మాట, మత్తయి సువార్త 12వ అధ్యాయం, మత్తయి సువార్త 12వ అధ్యాయం 34 వచనాలు చూడండి. 12వ అధ్యాయం, మత్తయి సువార్త 12వ అధ్యాయం 34వ వచనం చూడండి.
సర్ప సంతానమా,
35వ వచనం, క్షమించండి, 35వ వచనం చూడండి.
సజ్జనుడు తన మంచి ధననిధిలో
చూసినావా? సజ్జనుడు తనదా మంచిదనానిధిలో నుండి అన్నాడు. సజ్జనుడు అంటే ఎవరు? దేవుని వాక్యం విని తన హృదయంలో పెట్టుకొని, బాగా శ్రద్ధగా వాక్యం విని హృదయంలో పెట్టుకొని మంచివాడనమాట. వాని హృదయంలో వాక్యము తప్ప మరొక దానికి అవకాశం ఇయ్యని వ్యక్తి అనమాట. ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నాడు కనుక వాని హృదయంలో వాక్యం ఉంది. అందుకే అతను అంటున్నాడు సజ్జనుడు అంటే మంచివాడు. సజ్జనుడు తన మంచి ధనానిధిలో నుండి సద్విషయములు తెచ్చును. హృదయం అనేది ఒక ధనానిధితో పోల్చాడు యేసు ప్రభు. నీ హృదయం ఉంది ఒక పెద్ద ధనానిధి, అందులో సత్యమైన విషయాలు నీలో ఉంటాయా? మాట్లాడు, ఏం మాట్లాడతావు నువ్వు? నీ హృదయం అనేది ఒక ధనానిధిగా చేసిండు, అందులో సత్యమైన విషయాలు నీలో ఎన్ని ఉంటాయో మాట్లాడు. నువ్వేం మాట మాట్లాడినా 10 మందిని బాగుపరిచేదై ఉండాలి, కుటుంబాలను కలిపేదై ఉండాలి. నువ్వేం మాట మాట్లాడినా ఒక వ్యక్తి రక్షణలోకి నడిపించేదై ఉండాలి. అందుకే అంటున్నాడు ఇక్కడ, సజ్జనుడు తన మంచి ధనానిధిలో నుండి సద్విషయములు తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధనానిధిలో నుంచి దుర్విషయాలు తెచ్చును. అంటే వాక్యం పట్ల నువ్వు శ్రద్ధ లేకుండా వాటిపైన నువ్వు మరి జాగ్రత్త లేకపోతే నీ హృదయములో చెడ్డ ధనానిధి, మంచి ధనానిధి ఏంటి? సద్విషయాలు తెచ్చేది. చెడ్డ ధనానిధిలో ఉండేటిది అంతా నీ దరిద్రమే. నోరు మెదిపితే అన్ని బూతులే, తప్పులే, అన్ని అబద్ధాలతో కూడుతున్న జీవితాలు, వాక్యం లేని వారు. అందుకే అంటుండ అక్కడ ఏమంటున్నాడు?
సజ్జనుడు
దుర్జనుడు తన చెడ్డ ధనానిధిలోని దుర్విషయములు తెచ్చును అన్నాడు. కనుక నీ వాక్యమనే, నీ హృదయమనే ఈ యొక్క గొప్ప ధనానిధిలో వాక్యం పట్ల జాగ్రత్తలు కలిగి ఆ హృదయంలో పెట్టుకుంటే నువ్వు సత్యమైన విషయాలు మాట్లాడి నువ్వు కొంతమందినైనా రక్షణలోకి తేగలుగుతావు, నిన్ను నువ్వుగా కాపాడుకోగలుగుతావు. కనుక పిల్లలారా, ఈ ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు ఇలాంటి మంచి పాఠాలు మరి మీకు బోధించడానికి ఎప్పటికైనా సిద్ధం. మిమ్మల్ని మోటివేషన్ చేసి మిమ్మల్ని భక్తిలో నడిపించడానికి, మిమ్మల్ని బలవంతులుగా చేయడానికి ఎప్పుడైనా మేము వాక్యం చెప్పడానికి సిద్ధం. ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవునికి, భిక్షపతి గారికి, మీకు కూడా వందనాలు చెప్తూ మరి ముగిస్తున్నాను. చిన్న ప్రార్థనతో ముగించుకుందాం. పరిశుద్ధుడమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో తండ్రి, నీ వాక్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు మాట్లాడుతున్నాం. అవును తండ్రి, ఈ లోకంలో వేటిపైన మేమంత శ్రద్ధగా వహించి వాటిపైన తండ్రి ఎన్నో వైరాలు పెట్టుకొని దగ్గర బంధువులతో అయినా సరే నాయన ఈ లోక సంబంధమైన వాటిలో మరి అంతగా పట్టించుకొని మేము శ్రద్ధ వహించి ఉంటున్నాం. మరణించిన రోజు వీటినన్నిటిని వదిలేసిపోయిన వాటిని ఇంత శ్రద్ధ వహిస్తే ఏ వాక్యం అయితే మమ్మల్ని పరలోకానికి చేరుస్తుందో మరి ఆ వాక్యం పట్ల మేము అశ్రద్ధగా ఉన్నాం. మమ్మల్ని పరలోకానికి తీసుకెళ్లేది నీ మాట. నీ మాట మా హృదయంలో ఈ గొప్ప ధనానిధితో పోల్చావు. ఈ మంచి సజ్జనులుగా ఉండి ఈ హృదయం అనే ఈ ధనానిధిలో మంచి సత్యమైన విషయాలు పెట్టుకునే భాగ్యం మాకు దయచేయమని వేడుకుంటూ, మీ పిల్లలు ప్రేమించి మంచి వాక్యం వినాలని వచ్చారు. ఆ హృదయంలో నేను చెప్పిన మాటలు మరి నాయన మొలకెత్తి ఫలించి ఒక 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా మరి మీ చేతికి అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతిశ్రేష్టమైన నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.